బోడెడ్డి రాంప్రసాద్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మదన్ మోహన్ రెడ్డి గారు, మార్కెటింగ్ సెక్రటరీ గారు ప్రమాణం చేపించబోతారు. బోడిరెడ్డి రాంప్రసాద్ రెడ్డి గారు రాయచోటి మార్కెటింగ్ కమిటీ చైర్మన్ ప్రమాణం స్వీకారం చేయబోతున్నారు. ఇప్పుడే రాంప్రసాద్ రెడ్డి గారిని సన్మానం చేయడం జరిగింది. సత్యకుమార్ గారిని బోడిరెడ్డి రాంప్రసాద్ రెడ్డి గారు ఇప్పుడే సన్మానం చేస్తున్నారు. గట్టిగా మీ హర్షధ్వానాల మధ్య గట్టిగా చప్పట్లు కొట్టి.
అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారానికి వచ్చేసిన పెద్దలందరికీ మార్కెట్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రమాణ స్వీకారం చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము GORT number
ప్రభుత్వము
GORT number 688 మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయచోటి అధ్యక్షులుగా నియమింపబడిన బోరెడ్డి రాంప్రసాద్ రెడ్డి గారు
GORT number 688 మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయచోటి అధ్యక్షులుగా నియమింపబడిన బోరెడ్డి రామప్రసాద్ రెడ్డిని అని నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ చట్టము
అను నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టము 1966 నిబంధనలకు
1966 నిబంధనలకు లోబడి నా విధులు నిర్వహిస్తూ రైతు సంక్షేమమునకు
లోబడి నా విధులు నిర్వర్తించుచు రైతు సంక్షేమమునకు రాయచోటి మార్కెట్ కమిటీకి అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేయుచు నేను ఈ దినమనగా తేదీ 11/9 2025 పదవీ బాధ్యతలు స్వీకరించుచున్నాను.
రాయచోటి మార్కెట్ కమిటీకి అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేయుచు నేను ఈ దినమనగా తేదీ 11/9 2025 స్వీకరిస్తున్నాను. పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
GORT number 688 వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయచోటి యొక్క మెంబరుగా నియమింపబడిన అను నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల మార్కెట్ల చట్టము 1966 నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తించుచు రైతు సంక్షేమమునకు రాయచోటి మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేయుచు నేను ఈ దినమనగా 11/9/2025 పదవీ బాధ్యతలు స్వీకరించుతున్నాము.
సభకు విచ్చేసిన అతిరథ మహారథులు మన మినిస్టర్ గారు రాంప్రసాద్ రెడ్డి, సత్యకుమార్ సార్ గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన ప్రజలకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ నన్ను రాంప్రసాద్ రెడ్డి నమ్మకంతో పెట్టినందుకు ఆయన నమ్మకాన్ని ఖచ్చితంగా నెరవేర్చి రాయచోటిలో మార్కెట్ కమిటీని ఎంతో వెనుకబడిపోయిన దాన్ని నా మీద నమ్మకం ఉంచి ఇచ్చినందుకు ఆయనకి ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఆయన చెప్పిన ప్రతి పనిని ఖచ్చితంగా ప్రకటించి రాయచోటి మార్కెట్ అభివృద్ధి చేసి చూపిస్తాను. మీరందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఫోన్ చేసుకొని అందరూ వెయిట్ చేసుకుని ఒక అర్ధ గంటల ప్రోగ్రామ్ అయిపోతుంది కాబట్టి దయ ఉంచి మనం చాలా వెనుకబడి ఉన్నాం కాబట్టి మనం పెద్దలు సహకరిస్తారు, ఖచ్చితంగా ముందుకు తీసుకుతారని కోరుకుంటూ అవకాశం ధన్యవాదాలు చేస్తున్నాను.
ఇప్పుడు
మహాకూటమి తరపున మా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా మండిపల్లి రామప్రసాద్ గారు, వీళ్ళందరూ నా మీద దయ ఉంచి గొప్ప ఉద్దేశంతో ఈ మార్కెట్ యార్డ్ చాలా వెనుకబడింది, దానివల్ల దీన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మనమైతే కష్టపడతామనే ఉద్దేశంతో నన్ను నమ్మి ఈ పదవి ఇచ్చినందుకు ఖచ్చితంగా మేము మార్కెట్ యార్డ్ అనేది ఈరోజు నిన్న 5 సంవత్సరాల్లో మార్కెట్ యార్డ్ చైర్మన్ ఎవరైందో ప్రజలకు తెలియదు, ఈరోజు కూడా తెలియదు. ఈరోజు మార్కెట్ యార్డ్ ఉన్నదని ఈ కూటమి ప్రభుత్వం తరపున ప్రజలకి తీసుకుపోయి ప్రజలకు సుభిక్షంగా మేలు కోరాలని కోరుకుంటూ, ఈరోజు వర్షాలు కూడా మనకు బాగా అనుకూలంగా పడుతున్నాయి కాబట్టి మనందరము ఆలోచన చేసుకుని కూటమి ప్రభుత్వాన్ని మళ్ళీ ప్రభుత్వంలో తేవాలని అందరం ఒక సాయశక్తులు కృషి చేస్తాం. ఈరోజు చాలా జీరోలో ఉంది, దీన్ని ఖచ్చితంగా మేము చూపిస్తాం. మీకు రాయచోటిలో మీరు ఉన్నారు, ఎన్ని రోజుల నుంచి మార్కెట్ యార్డ్ అనేది కూడా చాలా మంది తెలియక కనుమరుగైనారు. నిన్న పాలకపక్షంలో చాలా కనుమరుగైంది కాబట్టి ఈరోజు మా కూటమి ప్రభుత్వంలో చాలా ముందుకు తీసుకుపోతాం.
ఈరోజు కార్యక్రమానికి ఎవరెవరు
ప్రజలకు, మా నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తెల్లబాబు గారు, ద్వారకనాయుడు గారు, ఇంకా చాలామంది వచ్చేసారు. ఈ సభను జయప్రదం చేసినారు కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కమిటీ పేర్లు ఏమన్నా కొంచెం
వైస్ చైర్మన్ కూడా అందరూ టోటల్ వైస్ చైర్మన్ నా నాయుడు అందరూ కూడా సహకరించి అందరూ మా కమిటీ లక్కిరెడ్డిపల్లి కమిటీ, మా కమిటీ రెండు కూడా ఒక జాయింట్గా వెంచర్గా పనిచేస్తారని ఆలోచిస్తున్నాను.
రవాణా శాఖ మాత్యులు సోదరులు, మీ అందరి అభిమాన నాయకుడు, రాయచోటి అభివృద్ధి కోసం కంకణం కట్టుకున్న కార్యదక్షుడు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు ద్వారకనాథ్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు మిత్రులు శ్రీ సాయి లోకేష్ గారు, పుంగనూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లాబాబు గారు, వేదిక మీద ఉన్న ఇతర నాయకులకి, ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి నాయకులకి, కార్యకర్తలకి, ముఖ్యంగా పెద్ద సంఖ్యలో ఇచ్చేసిన అక్క చెల్లెళ్ళందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇవాళ రాయచోటి మార్కెట్ యార్డు చైర్మన్గా, లక్కిరెడ్డిపల్లి మార్కెట్ యార్డ్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న పోతిరెడ్డి రాంప్రసాద్ రెడ్డి గారికి, షఫీ నాయక్ గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షులుగా బాధ్యతలు తీసుకున్న శ్రీనివాసులు నాయుడు గారికి, మల్లికార్జున గారికి, డైరెక్టర్లుగా కూడా బాధ్యతలు తీసుకున్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ రెండు మార్కెట్ యార్డులని అభివృద్ధి చేసి రైతులు తమ పండించుకునే పంటని మార్కెట్ యార్డు ద్వారా తీసుకొచ్చేటువంటి అంతరాయం, ఆటంకం లేకుండా బయట ప్రాంతాలకి అమ్ముకునే దిశగా సంవత్సరాలుగా ఒక అస్తిత్వాన్ని కోల్పోయిన ఈ మార్కెట్ యార్డుకి ఒక కొత్త కళను తీసుకొచ్చి రాయచోటి లక్కిరెడ్డిపల్లె ప్రాంతంలోని రైతన్నలకి బాసటగా నిలవాలని ఈ సందర్భంగా నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇవాళ ఇప్పుడే కాసేపు ముందు రాయచోటి ఏరియా ఆసుపత్రిలో భేదాలు లేకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి, అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరికి అందరికీ కూడా నాణ్యమైన వైద్య సేవలు అందించి రాయచోటి ప్రాంతంలో ఎవరికైనా ఆరోగ్యపరమైన ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా కడపకో, తిరుపతికో, వేలూరుకు పోవాల్సిన అవసరం లేకుండా ఎటువంటి నాణ్యమైన వైద్య సేవనైనా రాయచోటి లాంటి అత్యంత వెనుకబడిన ప్రాంతంలోనే అందిస్తానని ఒక భరోసా ప్రజలకు కల్పించడం కోసం ఇవాళ రాంప్రసాద్ రెడ్డి గారు భూమి పూజ చేశారు. ప్రజల పట్ల, ప్రజల సమస్యల పట్ల అవగాహన ఉన్న నాయకుడే ఆ రకంగా చేయగలడు. కష్టపడుతూ ప్రజల కోసం జీవిస్తే ఖచ్చితంగా అవకాశాలు వస్తాయని చెప్పడానికి మా ఇద్దరిని ఒక ఉదాహరణ కూడా పార్టీ కార్యకర్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, ఇవాళ మీకు తెలుసు, కొంచెం రాజకీయాలు కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అనుమతిస్తే మాట్లాడతారా?
ఇవాళ రాష్ట్రంలో నిన్ననే మనం ఒక సభ చేశాం. సూపర్ 6, సూపర్ 6 కార్యక్రమం చేశాం. లక్షల మంది, నేను కూడా ఆ ఉమ్మడి జిల్లా నుంచి గెలిచాక ధర్మవరం నుంచి ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి నేను 4 రోజుల నుంచి, మేము 4 రోజులు ఇద్దరం అక్కడే ఉన్నాం, అందరం మిగతా మంత్రులు కూడా ఏర్పాట్ల గురించి. మేము అంచనా వేసి జనాలు అంటుంటే మా అంచనాలకు మించి లక్షల మంది జనాలు వచ్చారు. లక్షల మంది సరిపోలే. సభా ప్రాంగణం 3.5 లక్షల మందికి సరిపోయేలాగా ఆ గ్రౌండ్ ని తీసుకున్నాం. ఆ 3 లక్షల మంది ఓవర్ఫ్లో ఏ రోడ్డు మీద చూసినా, ఏ సందులో చూసినా, ఏ బిల్డింగ్ లో చూసినా, మీటింగ్ దగ్గర స్థలం సరిపోక టవర్లు కట్టింటే టవర్ల మీద కూడా మీరు చూసింటారు వీడియోలో, టవర్ల మీద కూడా జనాలు ఎక్కి కూర్చోన్నారు. టవర్ల మీద కూడా ఎక్కి అంత పైకి ఎక్కి కూర్చొని అంత పెద్ద అపూర్వమైన స్పందన. స్పందన ఎందుకు వచ్చింది? అరే, ఒక ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నెరవేర్చి, అయ్యా మీరు మమ్మల్ని ఆశీర్వదించారు, మీ రుణం తీర్చుకోవడానికి, మీ కృతజ్ఞతలు చెప్పడానికి ఒక సంవత్సరం తర్వాత రిపోర్ట్ కార్డ్ చేసి, ఇదో ఎన్నికల ప్రచార సమయంలో మేము ఏమేమి హామీలు ఇచ్చాం, కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పడితే ఈ హామీలు నెరవేరుస్తామని చెప్పాం. దానికి అనుగుణంగానే మన రాష్ట్రంలో కూటమి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారి సహకారంతో ఇవాళ ఇచ్చిన హామీలన్నీ, ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలు కూడా నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నారు. మీ అందరూ తెలుసు, ఒక ఆయన గతంలో నేను మన జిల్లా ఆయనే, మన పాత జిల్లా ఆయనే ముఖ్య పంట పెట్టుబడి సాయం దాకా వస్తుంది. అదే అయిపోయి, ఇదే అయిపోయి, ఇదే అయిపోయి, అదే అయిపోయి, ఏంటన్నా ఇన్నైనా అయిపోయినా సరే సరే ఇంకా బస్సు, ఉచిత బస్సు అది చేయలేరులే అనుకున్నారు. పాపం రాంప్రసాద్ రెడ్డి శ్రీశైలం నుంచి కుప్పం దాకా దారిలో ప్రతి నియోజకవర్గం నుంచి, నా ధర్మవరం నియోజకవర్గంలో కూడా అత్యంత వెనుకబడిన ప్రాంతం, కరువు కాటకాలతో పీడించబడుతున్న ముదిగుబ్బ బత్తలపల్లి ప్రాంతానికి కూడా ఇవాళ 17 చెరువులు మొన్ననే నేను నింపి వచ్చిన, అన్ని వాళ్ళు కూడా పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో ఏం చేయాలో అర్థం కాక మైండ్ ఏమంటారు కదా దాన్ని, మైండ్ బ్లాక్ అయిపోయి, పెద్ద ఆయనకు బాగా చెప్తారు, మైండ్ బ్లాక్ అయిపోయి ఏం మాట్లాడాలో అర్థం కాకుండా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేది ఏదో మాట్లాడేది, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేది ఏదో మాట్లాడేది, బావిలో దూకి చావాలంట అచ్చెన్నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు. ఏందే మాట్లాడే భాష ఇది? కడప జిల్లా వాసులుగా, ఉమ్మడి కడప జిల్లా వాసులుగా మాకందరు గారు ఇట్లాంటి వాళ్ళు మా జిల్లాలో ఉన్నారని చెప్పి తల దించుకునేలాగా మాటలు మాట్లాడతారు. యూరియా ఏదో ఒకటి అబద్ధాలు ప్రచారం చేయడం, మెడికల్ కాలేజ్ మీద అబద్ధాలు చేశారు. నేను నిన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, మా సత్యకుమార్ ఛాలెంజ్ చేస్తాడు, వచ్చి అసెంబ్లీకి వచ్చి మాట్లాడంటే, మేము అసెంబ్లీకి రాం, మేము అసెంబ్లీకి రాం, మేము అసెంబ్లీకి రాం. నాకు ఒక్కటే అనుమానం, నేను అది చేసినా, నేను ఇది చేసినా, నేను ఇది చేసినా, అసలు ఆకాశాన్ని కిందికి దించినా, మొత్తం ఒక్కొక్కరికి లక్షాధికారులను కోటీశ్వరులను చేసేసినా.
మొట్టమొదటిగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా అతిథిగా విచ్చేసిన సోదరులు, పెద్దలు, ఆంధ్ర రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారికి, అలాగే పెద్దలు కేబినెట్ హోదా కలిగిన గవర్నమెంట్ సలహాదారులు షరీఫ్ గారికి, సోదరులు మాజీ శాసనసభ్యులు ద్వారకనాథ్ రెడ్డి గారికి, బీజేపీ అధ్యక్షులు సాయి లోకేష్ గారికి, పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్లాబాబు గారికి, అలాగే పాల ఏకిల కార్పొరేషన్ చైర్మన్ మన నాయుడు గారికి, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు, ముఖ్యంగా రాయచోటి నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు పాదాభివందనాలు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటైన 14 నెలల్లోనే ఎన్నో అభివృద్ధి సంక్షేమ ఫలాలు ఈరోజు ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వం అందిస్తా ఉంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అంటే ఒక నమ్మకం, నమ్మకాన్ని వమ్ము చేయకుండా కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి ప్రియతమ చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన యువ నాయకులు లోకేష్ బాబు గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా సంక్షేమం, అభివృద్ధి ఫలాలు అందుతున్నాయి. సోదర సోదరీమణులారా, మీరందరూ గమనించారు. సోదరులు సత్యకుమార్ గారు కూడా చెప్పారు అన్ని విషయాలు. ముఖ్యంగా మనము కడప జిల్లా ప్రాంతం వాళ్ళం. గత 5 సంవత్సరాల్లో మన పొరుగునే ఉన్న పులివెందుల నుంచి శాసనసభ్యునిగా గెలిచిన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి మన రాయచోటి మదనపల్లి బైపాస్ నుంచి వేంపల్లి వరకు రోడ్డు పని ఎంత వేగంగా జరుగుతా ఉందో మీరు NH లో 100 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఆ పని కూడా చేయడం జరిగింది. ఇప్పుడు రాయచోటి బైపాస్ రోడ్డు ఏదైతే ఎడం పక్కనుందో అది ఎంత సుందరంగా తయారైందో ఒకసారి మీరందరూ గుర్తుంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. అలాగే చెప్పుకుంటూ పోతే అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మన నియోజకవర్గంలో మనం అందిస్తున్నాం. ఎక్కడ రాజీ పడ్డం లేదు. ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా మా దృష్టికి తీసుకొని వచ్చినప్పుడు అధికారులతో చర్చించి తగిన చర్యలు తీసుకొని వస్తున్నాం. ముఖ్యంగా గత 13 నెలల నుంచి ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న రెవెన్యూ సమస్యలు గత ప్రభుత్వంలో మెడ మీద కత్తి పెట్టి ఎంఆర్ఓ ఆఫీసుల్లో, ఆర్డీఓ ఆఫీసుల్లో ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకు మీ అందరికీ తెలుసు, రైతే రాజు అనే నినాదంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ పనిచేస్తా ఉంది. ముఖ్యంగా కూటమిలో ఎవరైతే నాయకులు ఉన్నామో ఎక్కడ రాజీ పడకుండా రాజకీయంగా ఐక్యతగా ఉంటూ ఎక్కడైనా ఒకటే మేమనే చెప్పే విధంగా నిన్న భారీ బహిరంగ సభ అనంతపూర్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రోజు ఇక్కడ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలకు సంబంధించిన సభ్యులతో ఒక మార్కెట్ కమిటీ రాయచోటి అనుకోండి, అలాగే లక్కిరెడ్డిపల్లిలో సభ్యులు ప్రమాణ స్వీకారం చేయిస్తున్నారు. ముఖ్యంగా ఈ రోజు రాయచోటి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ప్రమాణం చేస్తున్న రాంప్రసాద్ రెడ్డి గారికి నా తరపున ధన్యవాదాలు. నా తరపున, మన పార్టీ తరపున, అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మనం మార్కెట్ యార్డ్లలో ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఎక్కడైతే మార్కెట్ స్థలాలు ఉన్నాయో, ఇప్పటికి కూడా కొందరు దళారీలతో పడి రైతులు నష్టపోతున్నారు. ఆ తప్పులు జరగకుండా ఏవైతే నిధులు మనకు మార్కెట్ యార్డు కావాలో అవన్నీ ముఖ్యమంత్రి గారితో, గౌరవ వ్యవసాయ మంత్రి గారితో చర్చించి రాయచోటి, లక్కిరెడ్డిపల్లి, అలాగే చిన్నమండంలో ఏదైతే మార్కెట్ యార్డ్ ఉందో దాన్ని కూడా ఈ 3 సంవత్సరాల్లో అభివృద్ధి పదంలో నడిపించేదానికి చర్యలు తీసుకుంటానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. చివరిగా Telugu Desam party, BJP, Janasena party ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కార్యకర్తలలో దేవుళ్లుగా చూసే పద్ధతిలో ఈ రోజు రాష్ట్రంలో ఎన్నో నియామకాలు జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ మంత్రివర్యులు, మన యువ నాయకులు, యువగళం అధిపతి లోకేష్ బాబు గారి నాయకత్వంలో మన రాయచోటి ప్రాంతానికి, రాయచోటి నియోజకవర్గానికి ఇప్పటికే 5 డైరెక్టర్లు స్టేట్ డైరెక్టర్లుగా, ఒక చైర్మన్ గా కేటాయించడం జరిగింది. వాళ్ళందరికీ సభాముఖంగా వారిరువురికి నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా పాలయేకుల వర్గానికి చెందిన నాగేశ్వర నాయుడు గారికి ఈరోజు స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ గా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. అది చాలా గర్వకారణం. అలాగే యాదవ కులానికి సంబంధించి రెడ్డయ్య యాదవ్ గారికి ఇక్కడ ఫారెస్ట్ బోర్డులో డైరెక్టర్ గా నియమించడం జరిగింది. అలాగే కుమ్మరి సామాజిక వర్గానికి చెందిన వారికి కూడా ఇక్కడ కేటాయించడం, వడ్డెర సామాజిక వర్గానికి చెందిన రమణ ఎవరైతే చైతన్య స్కూల్స్ రమణ ఉన్నారో వాళ్ళకు కూడా డైరెక్టర్ గా కేటాయించడం జరిగింది. అలాగే మస్తాన్ బి గారికి మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ గా ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా ఇంకా మన నియోజకవర్గాల్లో ఒక 5 నుంచి 10 డైరెక్టర్ల పదవులు తప్పకుండా వస్తాయి. ఎవరైతే పార్టీ కోసం పనిచేసినారో అన్ని సామాజిక వర్గాలకు తప్పకుండా ముఖ్యమంత్రి గారి యొక్క నాయకత్వంలో, లోకేష్ బాబు గారి యొక్క చొరవతో తప్పకుండా మంచి జరుగుతుంది. రాబోయే కాలంలో ఏవైతే పంచాయతీ, మున్సిపాలిటీ, అలాగే జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా తప్పకుండా ఎవరైతే పార్టీ కోసం పనిచేస్తున్నారో, పార్టీ కోసం కష్టపడుతున్నారో వాళ్ళందరికీ టికెట్లు ఇక్కడి నుంచి ఇప్పించుకొని మాకొకరికే కాదు, మాతో పాటు మనం అందరం అనే విధంగా మిమ్మల్ని అందరినీ గెలిపించుకొని మీ కుర్చీల్లో మీరు కూర్చుకునే విధంగా నేను పనిచేస్తానని మరొక్కసారి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై.
DJ Nansuya.